కానీ పుట్టడకడ్డు కసెట్టి కిరణ్ కుమార్ గారు మరియు కసెట్టి రవి కుమార్ గారు కూడా ఇద్దరు కూడా ఆ యొక్క కొబ్బరికాయ కొట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అంతేలే.
పడన పగ్గాలు తీసుకోపనా రవీణ
ఇద్దరికి ఫోటో కొడుతుంది, నిలబడు. వెనక్కి పో.
పగ్గాలు పట్టి కొరడా పట్టి ఆ యొక్క జతను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. చెప్పులు కిందనే వదిలేసాను, చెప్పులు వదిలేసి బండి ఎక్కినా తొడుకొని ఉండండి మీరు కమిటీ వాళ్ళు.
ఆడ ఒకటో స్టార్ట్ అయింది.
చెప్పులు వదిలినా తీసుకో, పగ్గాలు తీసుకోనా. రెండో బహుమతి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి కసెట్టి రవికుమార్ గారు, కేఎస్సి కళ్యాణ మండపం అధినేత వారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చెప్పండి. కోడ పైకి తిప్పునా, కోడ పైకి తిప్పాలా తిప్పు. ఒకసారి మరి గట్టిగా చెప్పండి, ఒకసారి గట్టిగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి వచ్చే సంవత్సరం కూడా మీ యొక్క బహుమతి లక్ష రూపాయలు మళ్ళీ ఇవ్వాలని కూడా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో తిప్పాలన్న కొరడ ఇచ్చి నీకు తిప్పడానికి అట్ట అద్ది ఆ బండి కారు సర్రా తిప్పుతావే. ఓకే, thank you అన్నా. రైట్, కానీ పెద్దయినా
శ్రీ బాలశివ యోగేంద్ర మహారాజ్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో నాలుగు వేల మందికి చల్లని మజ్జిగ, ఉచిత చల్లని మజ్జిగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ అందుబాటులో.
రెండవ జతగా మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు అండ్ కమాండ్ బోలా వెంకటయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు సిద్ధంగా ఉండాలండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు వారి జత రెడీగా ఉండాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి.
ఆహా ఎక్కా ఆహా.
నాలుగో కాడేనా? బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత ఐదు అండి.
హలో హలో ఆహా.
డ్రాలో మూడో జత మంచి కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా అండి.
మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు అండ్ కమైన బోలా వెంకటయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నా కమిటీ వాళ్ళు కూడా లైన్కు దూరంగా నిలబడుకోండి. నా అందరూ గుంపులుగా ఉన్నారు, లైన్ అంతా నిలబడుకోండి. మీరు కూడా ఇబ్బంది అవుతుంది, వెనుకలు కనపడడం లేదంట. ఆహా ఆహా కేకా కేకా కేకా.
నెక్స్ట్ ఇవి కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. డ్రాలో నాలుగో జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు.
పోలీస్ శాఖ విజ్ఞప్తి మేరకు కోర్టు లోపల కమిటీ వారు ఎక్కువైనారని చెప్తున్నారంట. దయచేసి దూరం దూరంగా నిలబడుకోండి. మీరు పూర్తి బారికేట కనుకోండి. అందరూ కూడా కోర్టు లోపల నడి కోర్టులో ఉన్నారు అందరూ.
అన్నా
నడి కోర్టులో ఉండకూడదు.
అన్నా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో యాభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా పెద్దయినా నాలుగో కాడన్నా.
మూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా,
కమిటీ మెంబర్స్ అంటన్నా.
ఆలస్యం చేయకూడదు. మంచి హెవీ కాంపిటీషన్ జతండి.
ప్రసాద్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
మూడు నాలుగు ఐదు మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు సిద్ధంగా ఉండాలా.
హాయ్ ప్రసాద్.
హెవీ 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 కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. మళ్ళా గుంపులో కాకుండా కమిటీ వాళ్ళు సైడ్ జరగండి పూర్తిగా.
చిన్నాను ప్రసాద్.
అదేవిధంగా హోంశాఖ డిపార్ట్మెంట్ విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామండి. దొంగలున్నారంట, జాగ్రత్త. మీ పర్సులు కానీ బండ్లు కానీ కమిటీ వారికి కానీ ఎటువంటి సంబంధం లేదు, జాగ్రత్త అండి, ముందుగానే తెలియజేస్తున్నారు.
రేటుకి ఏమైంది? దేవుని దయ వల్ల బాగానే కుదిరింది. బోరెడ్డి కేశవరెడ్డి అన్న జత డ్రాలో ఐదవ జత అండి, లాస్ట్ చివరి జత. మైదుకూరులో వనిపెంట రూట్ అన్న, అంకాలమ్మ గుడి
ఆహా,
దొంగలున్నారు, జాగ్రత్త.
నా ఏడికి మీరు మీరు ఏడికి ఏ రేటు పందెం ఇస్తున్నారు మీరు? సైడ్ పండి, బయట పంపండి, బయట పంపండి. కూర్చుండే వాళ్ళు కూడా లేపి బయట పంపండి మీరు. సార్ కోర్టులో సార్, సైడ్కి సైడ్కి సార్. నా మీరు నా మీరు మీరు తోలుకోండి, మీరు తోలుకోండి.
అలా కార్యకర్తలు మీరు సైడ్ ఉంటారా, బయటకు వెళ్తారా? కార్యకర్తలు బాటలో ఉండండి, బాటల్లో ఎన్నిసార్లు చెప్పిన మీరు బాటలో ఉండాలి, మెత్తగా ఉండకూడదు. మనిషి కనపడంగా ప్రతి ఒక్కరు బ్యాచెస్ కట్టే వాళ్ళు ఉంటే బాటలో ఉండండి.
అన్నా. రన్నీనన్నా
ఆహా,
ఇరవై ఎనిమిది క్వింటాలు అన్న బండ వెయిట్.
ఒక్కొక్కరు వచ్చి లోపల కూర్చుని అన్న వాళ్ళు కూడా లేపి బయట పంపండి. కమిటీ వాళ్ళు ఇంతమంది బ్యాచ్లు పెట్టుకున్నారు, కంట్రోల్ చేయలేకున్నారు. కూర్చునే వాళ్ళని కూడా లేపి కాలు కట్టెలత్తలు పంపండి మీరు.
కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం అండి.
బ్యాచ్లు పెట్టుకున్నారు ఏం చేస్తారన్నా? కమిటీ వాళ్ళు మీరు బాధ్యతగా తీసుకోవాలి. అది
అది ఎవరో తాగిన అతనులేనా
మూడవ జత వారు బయలుదేరావాలండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా.
అన్నా? నెక్స్ట్ జత కాండి బాగుంటాయి. నాలుగోది భూపాల్ అన్న, కుందూరు రాంభూపాల్.
కందులు వాళ్ళ కష్టం లెక్క వీళ్ళు అయ్యేటి.
అవి బాగానే ఉంటాయి.
నెక్స్ట్ ఆ నెక్స్ట్
పంపిండా కళ్ళ తల్లి కట్టల తల్లి పంపిండి.
అవి ఇంకా మెయిన్ జత బోరెడ్డి కేశవరెడ్డి.
వాళ్ళు ఫస్ట్ ప్రైజే,
ఎవరైతే జనం ఎక్కువ ఉన్నారు క్రౌడ్ ఎక్కువ జనాలు పంపించాలా.
వాళ్ళు దిగితే ఇంకా అయిపోయాయి ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకే.
ఈ మూడు జతలు మంచి కాంపిటీషనే.
మూడు ఎంగంలో ఉన్నాయి.
ఆహా
హాయ్ హాయ్ అన్న, నంజరెడ్డి అన్న, నంజన్న
కేకా కేకా కేకా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మూడవ జత వారు ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలా.
సరే
మధ్యలో మధ్యలో ఉండకూడదు ఎవరు కూడా. ఆహా కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆహా మూడవ జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా
అన్నా,
కేకా కేకా.
అదే కొర ముందే అంట కదలరనా? పూజ పూజ చేసుకొని కదలరేను.
ఏదైనా ఒకటే, బ్యాచెస్ ఉండే దూరం ఉండండి. అందరూ ఒక చోట ఉండదు, ఉండకూడదు. బ్యాచెస్ ఉండే వాళ్ళు అందరూ ఒక చోట ఉండద్దు, పాలకల్లో ఉండండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బ్యాచెస్ ఉండే వాళ్ళు దూరం ఉండదు, దూరంగా
మూడవ జత వారు బయలుదేరి రెడీగా రావాలండి, ఆలస్యం చేయకూడదు.
ఉండేది.
మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
బ్యాచెస్ ఉండే వాళ్ళు
ఆలస్యం చేయకూడదు. మూడవ నెంబర్ వారు నాలుగవ జత సిద్ధంగా ఉండాలా. ఆహా!
తాగుతారా? అయ్యి తాగుతారా? మళ్ళీ తారా మామూలుటే అన్న. బండ వెయిట్ ఇరవై ఎనిమిది క్వింటాలన్న.
ఆహా! ఏకా అలా చూడనా, ఆడ కూర్చున్న వాళ్ళ ఎద్దులు తొక్కుతాయన్నా, దయచేసి లేకున్నా బయట బయట పెట్టినా.
మంచిగా తాత మీ దగ్గర మైక్ మైక్ తీసి పంపించు. మంచిగా తాత ఆ మైక్ పంపించండి. మీ దగ్గర మైక్ పెట్టుకుంటే ఎట్లా ఇక్కడ?
బాలశివ జూనియర్ డిగ్రీ కాలేజ్ వారి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. అన్న దొంగలున్నారు, జాగ్రత్త. లేపండినా లేపన్నా అందరినీ పంపినా. సున్నంగా వంట పోయాగా లైన్ ఎడల్పుగానైతే మన సమస్యలు వచ్చారు. ఆహా! డ్రాలో మూడవ జతైనటువంటి
తాగుతావన్నా నీళ్ళు?
నాలుగో కాడన్న కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న. వచ్చే జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, Midhun ongole Bulls అవి సాదర్ బుల్స్ అని.
మూడవ జత బయలుదేరావాలని మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఈ యొక్క సీనియర్స్ హెవీ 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 కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ బుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. కేకలేయాలా మరి జనాలు వస్తారు మరి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో నాలుగు నిమిషాల యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సైడ్ సైడ్
ఇక సైడ్కి రండి, మనం కూడా మధ్యలో అందరం ఉంటుందా.
ఏ కార్యనిర్వాహకులు బాటలు ఉండాలి, మీరు అటు తిరగకూడదు. ఒక బాటలో నిలబడండి, దూర దూరంగా ఒక కొమ్మ దగ్గర నిలబడండి.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
అందరూ ఒక చోట నిలబడద్దు, ప్యాక్ చేసేసిన దూరం ఉండవు, అందరూ ఒక చోట ఉండకూడదు. అక్కడక్కడ ఉండాలి. ప్యాక్ చేసి
ఆహా!
మీరిద్దరు అక్కడ దూరమే మాట్లాడుకోండి. రాత్రి మాట్లాడతారు, పౌరులు మాట్లాడతారు ఇద్దరు. ఆ కనపడలేదు పాప ముసలి ఎక్కడి నుంచి దూరంగా వచ్చింటారు. మీరిద్దరు ఆ మూల పోయి మాట్లాడండి.
చంద్ర తక్కువ తాగిపోతురా.
ఆహా!
మళ్ళా చంద్ర తక్కువ తాయి, చంద్రకు తక్కువ తాయి నాకు చంద్రకు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాల సమయం పూర్తయినది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
పుష్పరా ఫైర్ ఫైర్.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్దెనిమిది నిమిషాల సమయం పూర్తయినది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఏమిరా
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. త్వరగా రావాలా, ఆలస్యం చేయకూడదన్నా జత రావాలా.
అన్నా అన్నా కొంచెం సేపు.
కేక కేక పుష్ప తగ్గేదిరా ఫాస్ట్.
కమిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. Okay right. Tractor అన్నా, ట్రాక్టర్ ట్రాక్టర్ రమన్నా. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు అండ్ కమాండ్ బోలా వెంకటయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank you thank you for watching.